నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులు ఏదైనా అవార్డులు గెలుచుకున్నా సరే, గిన్నీస్ రికార్డు సాధించినా సరే, ఏదో ఒక చిన్న పని చేసినా సరే భారతదేశానికి అయితే మంచి పేరు వస్తుందన్న. అలాగే కువైట్లోని ఒక భారతీయ రచయిత మనం చూసుకుంటే ఆయన ఇదే పని చేశాడు. వివరాల్లోకి వెళితే మహమ్మద్ షమీ షేక్ కువైట్ కు చెందిన భారతీయ రచయిత. ప్రపంచవ్యాప్తంగా కువైట్ సాహిత్యానికి ప్రాతినిధ్యం వహిస్తూ సామాజిక సమస్యలపైన పుస్తకాలను ప్రచురించిన మొదటి మరియు అతి చిన్న వయసైన రచయిత. అతను ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో తన యొక్క పేరును లిఖించుకున్నాడు. అలాగే యొక్క బహుమతిని గెలుచుకున్నాడని చెప్పేసి రెండు గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ కోసం అతను ప్రయత్నిస్తూ ఉన్నాడు. అలాగే కువైట్ లో పని వేధింపులు, బ్లాక్ మెయిల్ మరియు మానసిక మరియు శారీరక ఆరోగ్యం మరియు మరిన్ని క్లిష్టమైన సమస్యలను ఆయనైతే రచయితగా అయితే పుస్తకాలు రాయడం జరిగింది. ఆ యొక్క సమస్యలకు పరిష్కారం కూడా ఆ యొక్క భారతీయ రచయిత రాయడం జరిగింది. ముఖ్యంగా ఆయన యువకులపైన దృష్టి సారించడం, నిజ జీవితాల ఆధారంగా కొన్ని కేసులైతే ఆయన స్టడీ చేయడం జరిగింది. స్టడీ చేసిన తర్వాత ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మనం చూసుకుంటే ఆయన యొక్క పరిశోధనను గుర్తించి ఆయనకైతే అవార్డు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా సరే కువైట్ లో ఒక భారతీయ రచయిత ఇలా ఒక పెద్ద బహుమతి గెలుచుకోవడం మనందరికీ ఆనందం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.